ఇంగ్లీష్ వాళ్ళగా 1 2 3 4 డేట్స్ కాదు మనవి. ఈ తిథులు నక్షత్ర గ్రహాల యొక్క గమనం, అంటే కాలాన్ని విభజించి కాలాన్ని పరీక్షించి పెట్టినటువంటి నెలలు ఇవన్నీ కూడా. అంతేప ఏదో ఈ నెల కార్తీక మాసం అండి అంటే దానికి ఏంటి రీజన్, దానికి ఏంటి ప్రమాణం అంటే కృత్తికా నక్షత్రం పౌర్ణమితో కూడినటువంటి రోజున చంద్రుడు పక్కనే కృత్తికా నక్షత్రం ఉంటుంది ఆకాశంలో, అతి దగ్గరగా ఉంటుంది చంద్రుడు కృత్తికా నక్షత్రం. చూడండి, ఏ రోజు నక్షత్రం ఆ రోజు చంద్రుడు దగ్గరలో ఉంటుంది ప్రతిరోజు కూడా. పౌర్ణమికి ఇంకా దగ్గరగా ఉంటుంది నక్షత్రం. కానీ కృత్తికా నక్షత్రంతో చంద్రుడు ఒకే రేఖ సరళ రేఖలో ఉన్నప్పుడు దాన్ని కార్తీక మాసము అన్నారు. అందువల్ల అగ్ని నక్షత్రం కాబట్టి ఈ కార్తీక మాసంలో అగ్నిని ఆరాధించాలి. అగ్నిని ఏదో రూపంలో మనం ఆరాధించాలి. అలా ఆరాధిస్తే ఏమొస్తుంది అంటే అగ్ని ముఖావై దేవా అని మళ్ళీ వేదం చెప్తుంది. అగ్ని సర్వదేవతలకు కూడా ముఖము లాంటి వాడు. ఒక వ్యక్తిని గుర్తించాలంటే మనం వాళ్ళ ముఖం చూసి మాత్రమే చెప్పగలం. ముఖాన్ని ఏదైనా మాస్క్ వేసుకున్నారనుకుని చెప్పడం కష్టమేగా. కానీ ముఖాన్ని బట్టే మనం వ్యక్తిని గుర్తించినట్టుగా అగ్ని ద్వారా మాత్రమే దేవతలని మనం గుర్తించగలము.